జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం బాబు ష్యూరిటీ--మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం కింద ఈరోజు మన కోఆర్డినేటర్ పెద్దలు రామచంద్రారెడ్డి గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే ఎలక్షన్ల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఓట్ల కోసం ప్రజలను ఏ విధంగా సూపర్ సిక్స్ హామీలు అయితేనేమి, ఇతర హామీలు అయితేనేమి కూడా ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి బాబు గ్యారంటీస్, బాబు ష్యూరిటీ, బాబు గ్యారంటీ అని మొత్తం అన్ని కుటుంబ అన్ని గ్రామాల్లో వాళ్ళ నాయకులు పోయి మొత్తం మీ కుటుంబానికి ఎంత డబ్బులు వస్తాయి, ఇంత డబ్బులు వస్తాయని చెప్పి మొత్తం ప్రచారం చేసి వాళ్ళు బాండ్లు కూడా బాండ్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే సంఘం బాండ్లు గ్యారంటీ అని మొత్తం అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర తెలుగుదేశం గవర్నమెంట్ అధికారం వచ్చి పద్నాలుగు నెలలు దగ్గర దగ్గర అయితేనే కూడా ఈ రోజు వరకు కూడా ఒక పింఛను తప్ప, ఏదో అరకొరగా తల్లికి వందనం తప్ప ఏమి కూడా ఇవ్వని పరిస్థితి. మనం చంద్రబాబు నాయుడు చెప్పినటువన్నీ కూడా ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళైతేనే, పట్టణంలో ఉండే వాళ్ళైతేనే కూడా ఎంత డబ్బులు మోసపోయినారు. అదే జగనన్న ఉంటే సంక్షేమ పథకాల కింద ఆ కుటుంబాలకు ఎంత డబ్బులు వచ్చేది. చంద్రబాబు వచ్చిన తర్వాత మోసం మాటలతో సూపర్ సిక్స్ అని కూడా మోసం చేయడం వల్ల ఆ మోసపోయిన ప్రజలు ఎంత వరకు నష్టపోయినారనేది మనం అందరం కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు మనం ఫస్ట్ విడతగా జిల్లాలో కోఆర్డినేటర్ ద్వారా ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మన నంద్యాల జిల్లాలో ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళా రెండో విడత నియోజకవర్గాలలో మొత్తం జిల్లా అధ్యక్షులతో కలిపి ఆ ఇన్ఛార్జీలతో కలిపి ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే అసెంబ్లీ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ ద్వారా మండలంలో మొత్తం కూడా మూడో విడత మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. నాలుగో విడత మండలాధ్యక్షులతో పాటు సమయాన్ని బట్టి ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి ఆ గ్రామాలకు పోయి ఎక్కడైతే తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్తో ఎంతవరకు ఆ గ్రామంలో ఉండే ప్రజలు నష్టపోయినారు, ఆ గ్రామానికి ఆ కుటుంబాలు ఎంతమంది కుటుంబాలకు కూడా డబ్బులు ఎంత రావాల్సింది అనేది మనం వాళ్ళకందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ నాలుగు విడతల కార్యక్రమాన్ని మన నాయకుడి ఆదేశ ప్రకారం మాకు జరిగిన మీటింగ్ లో చెప్తే మనం ఇక్కడ వచ్చి ఈ రోజు నంద్యాల జిల్లాలో పెద్దలు రామచంద్రారెడ్డి గారి ద్వారా ఈ రోజు మనం కూడా ఏదైతే మనం చంద్రబాబు గ్యారంటీ షూరిటీ, బాబు ష్యూరిటీ, బాబు గ్యారంటీ మోసం, బాబు గ్యారంటీ మోసం, బాబు ష్యూరిటీ--మోసం గ్యారంటీ అనే మనం ఈ నినాదంతో గ్రామీణ ప్రాంతాలకు పోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మొత్తం అందరూ కూడా మన నాయకుడు ఆదేశ ప్రకారం మనకి ఏమి ఇచ్చినా కూడా పార్టీ ఆదేశ ప్రకారం మనం అన్ని కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలని కోరుకోవడం మిమ్మల్ని అందరినీ కూడా కోరడం జరుగుతుంది. అందుకు మీరు అందరూ కూడా ఒక్కసారి మనం పార్టీ కోసం, మన నాయకుడు చెప్పిన మాట కోసం, మన నాయకుడు ఇచ్చిన ఆదేశాన్ని మనందరం కూడా పాటించాలని కోరుకుంటూ మీకు అందరు కూడా ఈ విధంగా ఫోన్లలో మీకు ఇవన్నీ కూడా స్కానింగ్, మీకు ఈ కోడ్, క్యూఆర్ కోడ్ ఖచ్చితంగా మీకు అందరు కూడా పంపించడం జరుగుతుంది. దీంట్లో చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రజలు